ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సంబంధించిన సోదరులందరికీ, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లెళ్ళందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను, రమా మేడం గారు మాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. బెల్లంపల్లి ప్రజలు సేవ చేసే ఒక అవకాశాన్ని ప్రత్యేకంగా ముంగడ తీసుకుపోనీకి మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మన క్యాంప్ ఆఫీస్ కొంచెం లేట్ అయింది. అంటే క్యాంప్ ఆఫీస్ ఫస్ట్ స్టార్టింగ్గా తీసుకున్న తర్వాత చాలా రిపేర్ చేయాల్సి వచ్చింది. తర్వాత కోడ్ వచ్చింది. అందుకోసం కోడ్ అయిన తర్వాత మంచి రోజులు ఆగస్ట్ నెలల శ్రావణ మాసం వచ్చినాక పండితులు కడిగిన తర్వాత ఇవాళ పౌర్ణమి రోజున మంచి సత్యానికత అయి ప్రజలందరూ మంచి సంఖ్యతో వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇక నేను బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని 8 నెలల సంధి నేను చేసిన పనుల గురించి చెప్పుకునే బాధ్యత ఉంది. గడిచిన 8 నెలల బెల్లంపల్లి నియోజకవర్గం జరిగిన అభివృద్ధి పనులు ప్రగతికి నివేదిక. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం క్రింద 925 మందికి లబ్ధిదారులకు 9,26,00,000 రూపాయల చెక్కులు రూపంగా అందజేయడం జరిగింది. నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 244 మంది లబ్ధిదారులకు 65,61,000 చెక్కులను అందజేయడం జరిగింది. NREGS పథకం క్రింద 8 కోట్ల రూపాయలతో 194 అభివృద్ధి పనులు మంజూరై పూర్తి కావడం జరిగింది. ప్రత్యేక అభివృద్ధి పథకం SDF క్రింద రూపీస్ 1.57 కోట్లతో త్రాగునీటి సౌకర్యాలను కల్పించడం జరిగింది. పాఠశాల మరుగుదొడ్లు మరమ్మతుల కోసం ప్రత్యేక అభివృద్ధి పథకం SDF క్రింద 2 కోట్లను మంజూరు కాగా అటి పనులను నిర్మాణ దశలో ఉన్నాయి. పాఠశాల మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల పథకం క్రింద 7,40,00,000 మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. బీటీ రోడ్లు, వంటెనాలు మరియు సీసీ రోడ్లు నిర్మాణానికి డిఎంఎఫ్టి గుర్తు కింద గ్రాంట్ కింద 9 కోట్లు మంజూరు కాగా అట్టి పనులు పురోగతిలో ఉన్నాయి. బెల్లంపల్లి మున్సిపాలిటీలో 23 కోట్ల 37 లక్షలతో అభివృద్ధి పనులు మంజూరు కాగా అట్టి పనులు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ 23 కోట్లు ఎందుకంటే ప్రత్యేకంగా మన మున్సిపాలిటీకి మీ శాంక్షన్ చేయించి మా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఈ యొక్క బహుమతి బెల్లంపల్లి ప్రజలకు ఎల్లకాలం ఒక మాట ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. 23 కోట్లే కాక ఇంకా అడిషనల్ ఫండ్ కూడా నేను చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీని ఎట్లా డెవలప్ చేసే కార్యక్రమం కింద చాలా పెద్ద సర్వే అవుతుంది. నేను దాని గురించి కూడా మళ్ళీ నేను వివరంగా చెప్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది నోట్ చేసుకోండి. ఇప్పటి వరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు గాను 51 కోట్ల లక్షలతో నిధులు ఖర్చు అయ్యింది. ఇప్పటి వరకు టోటల్గా చూస్తే ఇప్పటిదాకా దాదాపు దగ్గర దగ్గర 100 కోట్ల వరకు ఇప్పటిదాకా ఖర్చు అయింది. నేను టోటల్ చేయలే, టోటల్ చేస్తే దగ్గర దగ్గర అదే అమౌంట్ వస్తుంది. ఇది బెల్లంపల్లికి 8 నెలలు చేసిన పనుల గురించి జనాలకు తెలియపరుస్తున్న. నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కోసం పంపిణీ ప్రాధాన్యపడుతున్నారు. మంచిర్యాల నుండి బెల్లంపల్లికి గోదావరి రక్షిత మంచినీటి సరఫరా చేయడానికి 430 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. అంటే ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఆడా ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వస్తున్నాయి మన బెల్లంపల్లికి. నేను ప్రత్యేకంగా అప్పుడు 2004 నుంచి 9 వరకు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎల్లంపల్లి నుంచి పైప్ లైన్ వేసి మందమర్రికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం ఉండే. రీజన్స్ బెటర్ నోన్. అప్పుడు ఎందుకో ఈ ప్రాజెక్ట్ని కొంచెం సెల్ఫ్లో పెట్టిరు, సైడ్ లైన్ చేసిరు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తున్నా. ఈ బెల్లంపల్లికి ఎల్లంపల్లికి వెళ్ళి గోదావరి నీళ్ళు గిట్ట వస్తే మనకు చాలా పెద్ద ఎత్తున బెనిఫిట్ అవుతుందని నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. అందుకోసం ఈ ప్రాజెక్ట్కి ప్రత్యేకంగా రిపోర్ట్ తయారవుతుంది. మిషన్ భగీరథలో చెప్పిన వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆ రిపోర్ట్ రాగానే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రజలకు విశ్వాసం కల్పిస్తున్నానని నేను కోరుకుంటున్నాను. ఇది కాక బెల్లంపల్లిలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు కూడా ప్రత్యేకంగా కృషి చేసే కార్యక్రమాలు ఉన్నాయి. దాంతోపాటు జూనియర్ కాలేజు తాండూరు, నెన్నెల్ మండలాలలో ప్రత్యేకంగా అక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయి. వీలైతే ఇంకా ఏదైనా మిస్సింగ్ ఉంటుందో దాన్ని కూడా జూనియర్ కాలేజ్ తీసుకునే పర్మిషన్ కూడా నేను వర్కౌట్ చేస్తున్నాను. బెల్లంపల్లిలో బస్ ఏర్పాటుకు ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో మాట్లాడి, పొన్నం ప్రభాకర్తో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి ఆయన సైట్ చూపించి అతి తొందరగా బెల్లంపల్లికి బస్ స్టాండ్ కూడా శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెడుతున్నాం. బస్ డిపో తీసుకునే కార్యక్రమాన్ని రెడీ పెడుతున్నాం. ఇప్పుడు డంప్ యార్డ్ గురించి చాలామంది మొత్తుకుంటారు. ఆర్డీఓ గారితో మాట్లాడినా ఆ డంప్ యార్డ్ కూడా క్రియేట్ చేయడానికే ప్రత్యేకంగా దానికి సర్వే చేస్తున్నారు. ల్యాండ్ ఐడెంటిఫై అయింది. కాగానే అతి తొందరగా మేబీ ఒక 15-20 రోజుల దాన్ని అనౌన్స్ చేసే కార్యక్రమాలను కూడా ఆర్డీఓ గారితో మాట్లాడినాం. నియోజకవర్గ కేంద్రం నుండి మరుమాలు గ్రామాలకు ప్రధాన రహదారులు ఏర్పాటుకు 30 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంటే ప్రపోజల్స్ ప్రిపేర్ అయినాయి. మేము డిఎంఎఫ్టి ఫండ్ కింద కూడా పంపించి వేరే ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద రోడ్స్ అండ్ బిల్డింగ్స్లలో రానికి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడినా దాన్ని కూడా నేను అమలు చేసే కార్యక్రమాన్ని పెడుతున్నాను. సిఎస్ఆర్ గ్రాంట్ 2 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది.
ఎస్డిఎఫ్ గ్రాంట్ ద్వారా 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాల ప్రహారీ గోడలు, కిచెన్ షెడ్లు మరియు మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టడానికి కావలసిన నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ప్రత్యేకంగా ఏంటంటే నాది ఒకటే 1 పాయింట్ అజెండా ఉన్నది, చాలా ఇంపార్టెంట్. టోటల్ బెల్లంపల్లి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ప్రత్యేకంగా టాయిలెట్స్ల గురించి దీన్ని టోటల్ కాన్సన్ట్రేషన్ పెట్టిన నేను మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మనం ఉన్న కాంటకాడ కూడా మన బెల్లంపల్లి టౌన్లో కూడా ఎక్కడెక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేయాలనో, ఏ ఏ స్కూళ్ళల్లో మన టాయిలెట్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయో దాన్ని కూడా ప్రత్యేకంగా సృష్టి పెట్టి జనాలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత కింద ఒక దగ్గర దగ్గర 3 నుంచి 6 నెలల లోపల వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ముఖ్యమైనది ఏంటంటే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న అడిగిన, మన బుద్ధ టెంపుల్ కోసం రోడ్డు చేపించే కార్యక్రమాన్ని కింద పర్మిషన్ తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా పెట్టుకున్నా. ఆ బుద్ధ టెంపుల్కు నేను కంపల్సరీగా రోడ్ ఇప్పించేది నేను ప్రజలకు ఒక విశ్వాసం ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ఓట్ల తర్వాత నేను వాళ్ళ వర్డ్ని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నాకున్నది. అందుకోసం నేను బుద్ధ టెంపుల్ వాళ్ళకే కాదు, Buddha ఒకసారి మీరు మంచిగా రాయండి, బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు బుగ్గ టెంపుల్కి రోడ్ ఇచ్చే బాధ్యత కింద చాలా పెద్ద శపథం పట్టుకున్నాడని చెప్పు, 6 నెలల లోపల వేయించే కార్యక్రమాలు ఉందని.
Sir, అట్లనే మీ ఏరియా సింగరేణి హాస్పిటల్
సింగరేణి హాస్పిటల్లో దాన్ని మొన్న మా ఐఎన్టీయూసీ ఇంకా సీనియర్ నాయకులు వేరే వర్గ ప్రక్షకు సంబంధించిన సోదరులందరూ వచ్చి సింగరేణి కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్తో మాట్లాడినా, ఆయన డాక్టర్ని పంపించిండు, ఇన్వెస్టిగేషన్ చేసిండు. సింగరేణి మూతపడదని ఆ హాస్పిటల్ని నేను దాన్ని కాపాడే బాధ్యత కింద తీసుకున్నా. కన్సర్న్ అథారిటీస్తో కూడా మాట్లాడినా, ప్రాపర్ దాన్ని రివైవ్ చేసి హాస్పిటల్ని రైట్ఫుల్గా చేస్తా అని మాట ఇచ్చారు. 2 నెలల లోపల డాక్టర్ అమ్మ వచ్చింది, డాక్టర్ సుజాత, వాళ్ళ సింగరేణి నుంచి సీనియర్ మెడికల్ ఆఫీసర్ ఆమె. ఆమె వచ్చిన తర్వాత ఎగ్జామిన్ చేసింది, మంచిగా టైం ఇచ్చింది, 2 గంటల కూర్చొని మాట్లాడినాము. నాకు పూర్తిగా కాన్ఫిడెన్స్ ఉంది సింగరేణి సోదరులు కూడా అది చేస్తారు. ప్లస్ ఇప్పుడు కొత్త జిఎం గారు వచ్చారు. బెల్లంపల్లిలో ఉన్న బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే కరెంట్ కనెక్షన్ గురించి. 2 కనెక్షన్స్ ఉన్నాయి, ఒక సింగిల్ కనెక్షన్ ఉంది. ఈ సమస్య గురించి ప్రత్యేకంగా నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సోదరులకు ఇంకా సింగరేణి సోదరులకు కోఆర్డినేటెడ్ మీటింగ్ పెట్టించిన. అతి తొందరగా ఈ ఇష్యూని రిజాల్వ్ చేసే కార్యక్రమం కింద పెట్టుకున్నాం. ఎవరెవరికి డబల్ డబల్ కనెక్షన్స్ ఉన్నాయో ఒక అండర్స్టాండింగ్ ఏమొచ్చిందంటే ఆ డబల్ కనెక్షన్స్ ఉన్న వాళ్ళకు అవి తీసేసి సింగిల్ కనెక్షన్ ఇచ్చి ఒక డైరెక్ట్ ఒప్పందం కింద పవర్ ఇప్పించే కార్యక్రమాలు ఉన్నాయి. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఇవన్నీ దూరం చేయడానికి ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ప్రజలకు కూడా మళ్ళొకసారి దాని గురించి మేము భయాందోళన అయ్యేది అవసరం లేదు, దాన్ని తొందరగా సొల్యూషన్ వస్తుందని నాకు విశ్వాసం. Thank you. Yeah.
ఇంకోటి సార్,
దాన్ని రికార్డు పెట్టలేక అంతే. ఇప్పుడు నా భార్య కూడా వచ్చింది, ఆమె కూడా వచ్చి కొన్ని రోజులు ఉండే కార్యక్రమాలు పెట్టింది. తర్వాత కొన్ని రోజులు అయితే నా బిడ్డ కూడా వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. వీడ మేము నివాసంలో ఉండి ప్రజల సేవ చేసే కార్యక్రమం కింద ఎట్టి పరిస్థితుల 15 రోజులకు అట్లీస్ట్ ఒక 4-5 రోజులు ఉండే కార్యక్రమాన్ని ఒక ప్రోగ్రాం వేసుకున్నాము. అయితే నెలల కమ్సే కమ్ దగ్గర దగ్గర 7 నుంచి 10 రోజులు నాకు ఇక్కడ ఉండే మినిమం అది ప్రోగ్రాం పెట్టుకున్నా. 100% మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇస్తున్న ప్రజలకు, మీకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఇవాళ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసిన అతి తొందరగా ఉన్న డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఇప్పటిదాకా 100 కోట్ల వరకు చేసిన ఘనత మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ ఇంకో డెవలప్మెంట్ చేసుకునే కార్యక్రమం కింద 10 ఐటెంలు మీకు ఆల్రెడీ చెక్కున్నాయి. ఈ 10 ఐటెంలు కూడా నేను ఉట్టి మాటలు కాక మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ఇప్పటిదాకా అమలు చేసినాము. ఒక్కటి కూడా పూసగుచ్చి దాన్ని దూరం పోకుండా ఒక 2500 గురించి క్యాబినెట్ డిసిషన్ తీసుకునేది జర టైం పడుతుంది. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సపరేట్గా ఫండ్ క్రియేట్ చేయమన్నా దాదాపు దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయల కోసం అడుగుపెట్టిన అది వచ్చిన తర్వాత ప్రజలకు మళ్ళొకసారి డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా బాగుంటాయి. కొంచెం ఓపిక పట్టుకోమని నా మనస్ఫూర్తిగా కోరిక.
సార్, ఈ గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రి పరిస్థితి, గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రి ఉంది కదా, దాంట్లో డాక్టర్స్ లేరు.
దాంట్లో స్టాఫ్ కరెక్ట్ లేదు.
ఆ సమస్య కూడా ప్రత్యేకంగా సీఎం గారితో మాట్లాడినా నేను. ఇక్కడ ఏంటంటే బెల్లంపల్లికి డాక్టర్లు రానికే వెనకకు ముందు అవుతుంది ప్రత్యేకంగా. ఎందుకు అవుతురో అంటే జర దూరం ఉన్నది, మారుమూల ప్రాంతాలలో ఉన్నందుకు జనాలు రానికే జర ఇదవుతురు. డాక్టర్ల కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము. గవర్నమెంట్లో చెప్పిన, కలెక్టర్ గారికి చెప్పిన, హెల్త్ మినిస్టర్కి చెప్పిన, చీఫ్ సెక్రటరీ కూడా లెటర్ రాసిన. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉన్నది, ఏదో ఒకటి పని చేసి పెడతారని నాకు ఒక విశ్వాసం ఉన్నది. తొందరగా ఆ హాస్పిటల్కు దానికి అవసరమైన సౌకర్యాలన్నీ క్రియేట్ చేసి ఇస్తాను తొందరగా.
Mandal roads sir, mandal roads చాలా అధ్వానంగా ఉన్నాయి సార్ కాస్త.
అందుకోసం ఇప్పుడే అనౌన్స్ చేసిన కదా, అన్ని ఏడేడా ఇబ్బంది ఉందో రోడ్స్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి ఫండ్ అలాట్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ఒక 30 crores తీసుకున్నారు డిఎంఎఫ్టీ కింద.
చేస్తాం.
దాన్ని ప్రత్యేకంగా తీసుకొని వర్క్ స్టార్ట్ చేసే కార్యక్రమాలు ఈ వానాకాలం ముందు ఇప్పుడు ఏం చేయలేము. చేస్తే కమ్సే కమ్ అక్టోబర్ నవంబర్కు స్టార్ట్ అవుతుంది. వానాకాలం బంద్ అయిన తర్వాత పనిచేసే కార్యక్రమాన్ని పెట్టాం.
ఎంతసేపు నడుస్తారు సార్?